DJ Moral Stories.
దేవుడా విఘ్నేశ్వర స్వామి, నా వ్యాపారంలో బాగా డబ్బులొచ్చేటట్టు చెయ్యి స్వామి.
ఏ దొంగ సచ్చినోడా, దేవుడుకు ఇంత పెద్ద పానీపూరి ఇస్తున్నావే, ఆయన వల్ల ఏం తిననామాలను? <laughs>
శ్యామిలాగా ఎగతాళి చేసేటప్పుడు కూడా సీను చాలా నెమ్మదిగా ఉన్నారు. తర్వాత తను ఇలాగా అనుకున్నారు.
నేను కొలిచే విఘ్నేశ్వర స్వామి ఇంతకంటే పెద్ద పానీపూరిని తినగలడు. నీలాంటి బుద్ధిలేని వాడికి ఆయన లీలలు ఎలాగర్థమవుతాయి?
సీను ఒక పేద పానీపూరి వ్యాపారి. ఆయనకు ఒక అందమైన భార్య ఆశ, ఒక అమ్మాయి నిషా కూడా ఉంది. సీను వినాయకుడి మీద చాలా భక్తి పెట్టుకున్నారు. ఆయన వినాయకుడికి చేయవలసిన పూజా పునస్కారాలు అన్నీ చేస్తారు. ఆయనకి నైవేద్యం మాత్రం కాకుండా పూజా పునస్కారాలు అన్నీ చేసి గాని వాళ్ళ రోజుని స్టార్ట్ చెయ్యరు. సీను తన కూతురు నిషాని చాలా పెద్ద చదువులు చదివించాలని ఆశపడ్డారు. అందువల్ల ఆయన తన్ని ఒక పెద్ద స్కూల్లో జాయిన్ చేశారు. కాని కొద్ది రోజులుగానే ఆయన పానీపూరి వ్యాపారం సరిగా జరగలేదు.
ఎవరిని చూసినా ఆ నాస్తికుడు పేరాస పట్టిన వాడి దగ్గరికి వెళ్ళి పానీపూరి తింటున్నారు. ఇక్కడున్న నా పానీపూరి ఎవరూ తింటలేదే.
సీను మనసులో ఈ విధంగా అనుకున్నారు. అప్పుడే శ్యామ్ ఆయన్ని చూస్తూ నవ్వుతూ ఇలా చెప్పారు.
ఏ ఏరా అసలు నా అంగడికి వచ్చే కస్టమర్లని అలా చూస్తున్నావు?
నేనెక్కడన్నా చూస్తున్నాను? నేను చూడలేదే. నేను నా కొట్టునేగా చూస్తున్నాను.
రే బుర్ర లేనివాడా, నువ్వు చూస్తే మాత్రం కస్టమర్లు నీ దగ్గర వచ్చేస్తారా? నువ్వు ఇంకా బాగా అరిచి అరిచి బిజినెస్ చేయి, కస్టమర్ నీ దగ్గర వచ్చేదానికి ఛాన్స్ ఉంది.
సాయంత్రం సీను చాలా బాధగా ఒట్టి చేతులతో ఇంటికి వెళ్లారు. ఆయన ఇంటికి వెళ్ళిన వెంటనే ఇంకొక కొత్త సమస్య వచ్చింది. ఆశ తన దగ్గర చాలా కోపంగా మాట్లాడింది.
పానీపూరి వ్యాపారం బాగా జరగలేదు కదా, ఈ వ్యాపారాన్ని వదిలేయండి.
ఇప్పుడు అసలు ఏం జరిగింది? ఏమైందో అసలు చెప్పు.
నన్ను స్కూల్ నుంచి బయట పంపించేశారు నాన్న. 2 రోజుల్లో ఫీజు కట్టకపోతే నా పేరు తీసేస్తారంట.
ఇది వినిన తర్వాత దీనుకి చాలా పెద్ద ఆశ్చర్యమైంది. ఎందుకంటే అసలు ఆయన వ్యాపారం సరిగా జరగట్లేదు. ఒక రోజుకి ఎన్ని పానీపూరీలు చేస్తున్నారో అవన్నీ వేస్ట్ అయిపోతుంది. దీనివల్ల ఏర్పడిన నష్టాన్ని ఆయన ఏమీ చేయలేకుండా ఉండిపోయారు. ఇలాంటి ఒక సమయంలో నిషా యొక్క స్కూల్ ఫీజు కట్టాలనేది కొండలెక్కే పనిగా ఉండేది. అయినా సరే తను మొక్కుకున్న వినాయకుడు దేవుడిపైన భారం వేసి ఏం చెప్పారంటే,
ఆ విఘ్నేశ్వరుడు అన్నిటికీ దారి చూపిస్తాడు. నువ్వు కావాలంటే చూడు, ఇంకా 2 రోజుల్లో నీ స్కూల్ ఫీజు అంతా కట్టేస్తాను.
నిజంగానా నాన్నా?
నేను నిజమే చెప్తున్నాను బంగారం.
ఆ మరుసటి రోజు దీను ఎప్పుడులాగా ఆ పానీపూరి వ్యాపారాన్ని చేసే ముందు వినాయకుడికి ఒక పానీపూరిని ప్రసాదంగా ఇచ్చారు. ఈ విధంగా ఆయన దగ్గర కోరుకున్నారు.
నాయనా విఘ్నేశ్వర, ఈవేళ ఏదైనా అద్భుతం జరిపించు నాయనా. ఎందుకంటే నా పాపకి స్కూల్ ఫీజు కట్టాలి. దానికి ఏదైనా ఒక దారి చూపించి, లేదంటే నేను బాధపడతాను.
ఇలా కోరుకున్న దీను తర్వాత వాళ్ళ వ్యాపారాన్ని మొదలుపెట్టారు. కాని ఆ రోజు కూడా ప్రజలందరూ శ్యామ్ కొట్లోనే ఎక్కువగా ఉన్నారు. మధ్యాహ్న సమయం కూడా వచ్చింది. ఇంకా దీను చాలా నిరాశపడ్డారు.
విఘ్నేశ్వర స్వామి నా బాధని వింటలేదనుకుంటా. అందుకే కొట్టుకి ఇంతవరకు ఒక కస్టమర్ కూడా రాలేదు.
దీను ఈ విధంగా ఆలోచిస్తున్నారు. అప్పుడే ముత్తయ్య అన్న ఒక పేరుతో ఒక పెద్ద ఆయన అటువైపుకి వచ్చారు. ఆయన చూసిన వెంటనే ఏం చెప్పారంటే,
ఒక పానీపూరి ఎంత?
10 రూపాయలకి 4 సేటు.
అరే 10 రూపాయలకు 4 ఇస్తున్నావా?
ఇలా చెప్పిన ముత్తయ్య తన వేల పెట్టి ఎన్నుతూ ఉన్నారు. తర్వాత ఇలాగ చెప్పారు,
అదంతా ఓకే, నీ దగ్గర మొత్తం ఎంత ఉంది?
ఇవాళ నా దగ్గర 500 చేసి తీసుకొచ్చాను సేటు. మీకు ఎన్ని కావాలో చెప్పండి.
నాకు 500 కావాలి. ఉందా? నువ్వు అన్ని ప్యాక్ చేసి నా గుర్రం వాహనంలో పెట్టేయ్. దానికి అవతల నువ్వు పైసలు తీసుకో.
ఇది వినిన దీనుకి సంతోషం పట్టలేకపోయింది. ఆయన మనసులో వినాయకుడికి చాలా ధన్యవాదాలు చెప్పారు. ఆ తర్వాత వెంటనే ఆ పానీపూరీలన్నింటినీ ముత్తయ్య సేటు గుర్రబండిలో పెట్టాక చెప్పారు.
సేటుగారు, అన్ని పానీపూరీలు బండ్లో పెట్టాను. దానికి మసాలా కూడా ఉంది.
ఏ ఇందాపా పైసలు. పైసలు తీసుకునేప్పుడు కొంచెం నవ్వు. నేనే ముత్తయ్య సేటు, నీకు పైసలు కావాలంటే నా దగ్గరికి రా. అరే ఏం చెప్పేది అర్థమవుతుందా?
ఈ విధంగా చెప్పి ముత్తయ్య సేటు దీను చేతిలో డబ్బులిచ్చి ఆ బండిని తీసుకుని అట్నుంచి వెళ్ళిపోయారు. ఇంక దీను మనస్ఫూర్తిగా ఇలాగ చెప్పారు,
నేను దండం పెట్టుకుంటున్న విఘ్నేశ్వరుడు మిమ్మల్ని బాగా ఉంచుకోవాలి సేటు.
వినాయకుడు వల్ల జరిగిన ఈ అద్భుతం వల్ల దీను చాలా సంతోషపడ్డారు. కాని శ్యామ్కి కడుపుమంటే ఎక్కువైపోయింది.
అసలు ఇది సేట వచ్చాడో అన్నీ పానీపూరి తీసుకుని వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది. సేడు నా దగ్గర రాకుండా ఎందుకు వాడి దగ్గరికి వెళ్ళాడు?
ఆ తర్వాత శ్యామ్ దీనుని చూసి ఎక్కువ కోపం తెచ్చుకున్నాడు. దీను కస్టమర్ని తన వైపు లాక్కోడానికి చాలా ఫార్ములాస్ని యూజ్ చేశారు. కాని అదృష్టం అనేది దీను పక్కనే నుంచుంది. ఆ ఊరి వాళ్ళందరూ దీను చేసే పానీపూరినే తినడానికొచ్చారు.
మీరు చేసే పానీపూరి చాలా రుచిగా ఉంది దీనాన్నయ్య.
ఇలాంటి పానీపూరిని దీనికి ముందు ఎవరు చేయలేదు.
ఇది వినిన దీను ఇలా చెప్పారు.
మన శ్యామన్న కూడా పానీపూరీలు బాగా చేస్తాడు బాబు. మీరు కావాలంటే అక్కడ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
అసలు నువ్వు వాడు సంగతిని ఒడిచాయి. అన్ని పాత నూనెలనే చేస్తున్నాడు. వాడు ఇచ్చే పానీపూరిని తింటే కడుపు చెడిపోతుంది. బాత్రూమ్ నుంచి రూముకు మాత్రమే తిరుగుతున్నా.
ఇది వినిన వెంటనే శ్యామ్కి ఎక్కువ కడుపు మండింది. ఆయన సరే అని చాలా నెమ్మదిగా ఉన్నారు. కాని మనసులో రామన్ బాబాయ్ని ఏదో ఎగతాళి చేస్తున్నట్టు మాట్లాడారు.
అసలు ఏరా వీళ్ళకి బుద్ధి చెడిపోయిందా? ఏయ్, నేను నేనేం చేస్తాను చూడు. అందరినీ నీ పక్క లాక్కున్నావు కదా, ఏం చేస్తాను చూడు.
ఒకరోజుకి మార్కెట్కి ధనుష్ అన్న సేటు వచ్చారు. సేటు ధనుష్కి చాలా వినోదమైన విచిత్రమైన పోటీలు పెట్టడం అనేది చాలా నచ్చిన విషయం. సేటు ప్రతి సంవత్సరం ఇలాగే పోటీ జరుపుతారు. ఈ సంవత్సరం అతిపెద్ద పానీపూరి ఎవరు తింటారన్న పోటీని పెట్టాలనుకున్నారు. అందువల్ల తను ప్రజలందర్నీ ఒకటిగా చేర్చి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చేలాగా ఇచ్చారు.
ఊరిలో ఉన్న వాళ్ళు అందరూ చాలా జాగ్రత్తగా వినండి. వచ్చే ఆదివారం మా అబ్బాయి పుట్టినరోజుకి పెద్ద పానీపూరి తినే పోటీ నేను పెట్టబోతున్నాను. ఎవరైతే ఈ పానీపూరిని తింటారో 5 లక్షల రూపాయల డబ్బుని నేను ప్రైజ్గా ఇస్తాను.
ఇది వినిన తర్వాత గ్రామ ప్రజల మనసులో వాళ్ళ 5 లక్షల్ని ఎలాగైనా పొందాలనుకున్నారు. వాళ్ళ ఒక పరిస్థితిని చూసి దీను చెప్పారు.
ఇంత పెద్ద పానీపూరిని ఎవరు ఒకేసారి తింటారు? కావాలంటే చూడండి, సేటిచ్చే 5 లక్షల రూపాయలు మిగిలిపోతాయి.
ఈ సేటు చాలా చలకైన వాడే. ఇంత పెద్ద పానీపూరిని ఎవరి వల్ల తినను మాలదుని వాడికే తెలుసు. దాని వల్లనే ఇంత పెద్ద అమౌంట్ని గిఫ్ట్గా ఇస్తున్నాడు.
ఆ రోజు తర్వాత ఎవరిని చూసినా సరే వాళ్ళందరూ పానీపూరి తినడానికి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. దీను మరియు శ్యామ్ కొట్టులో పానీపూరి తినే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువవుతూ ఉండింది.
ఏమన్నా మీరు ఇంకా బాగా పెద్దగా చేయండి పానీపూరిని. స్టేట్ చేసే పానీపూరి దీనికన్నా పెద్దగా ఉంది కదా.
సరే అన్నా, ఇదిగోండి పెద్ద పానీపూరి మీకు.
దీన్ని కూడా తిని చూస్తాను.
అమర్ ఇలా చెప్తూ ఆ పెద్ద పానీపూరి తినడానికి ప్రయత్నించారు. కానీ ఆ పానీపూరి ఆయన నోట్లోకి వెళ్లక ముందు కింద పడి విరిగిపోయింది. పానీపూరి లోపల ఉన్న నీళ్ళన్నీ వాళ్ళ డ్రెస్ పైన పడిపోయింది. ఇంకా అక్కడ ఉండే ప్రజలు నవ్వారు.
నీ వల్ల కాదు, నువ్వు ఇంకా ఎంత ట్రై చేసినా ఇదే అవుతుంది. ఇంత పెద్ద పానీపూరిని తినేది అంత ఈజీ అయిన విషయమా?
మీరు చెప్పేదేమో సరి అయిన విషయందా?
ఆ గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ముసలివాళ్ళు కూడా ఈ పందెంలో గెలవాలని చాలా రోజులుగా పెద్ద పానీపూరీలు తిని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. కానీ ఆ బహుమతిని నెగ్గుతారన్న ఒక నమ్మకం ఎవరి మనసులో లేదు. ఆదివారం గ్రామ ప్రజలందరూ ఒక చోట్లో కలిశారు. ఇంకా ఒక్కొక్కరుగా ఆ పెద్ద పానీపూరిని తినడానికి ప్రయత్నించారు. కాని ఎవరూ అసలు నెగ్గలేకపోయారు. ఇది చూసిన శ్యామ్ యొక్క బుద్ధి పేద దేవుణ్ణి అవమానించడానికి చూశారు. అతను సేటు ధనుష్ దగ్గరికొచ్చి ఏం చెప్పారంటే,
ఇంత పెద్ద పానీపూరిని ఆ వినాయకుడు పెరుమాళే తింటాడు సెట్జీ. ఎందుకంటే ఈ దీను డైలీ వినాయకుడుకు ఇంత పెద్ద పానీపూరిని చేసి పెడతాడు.
ఏమంటున్నావు? వినాయకుడికి పానీపూరి పెడతావా? ఏంటి బాబూ వీడు ఇలా మాట్లాడుతున్నాడు? <laughs>
సేటు ఈ విధంగా నవ్వడం చూసి దీను చాలా కఠినంగా చెప్పారు.
అవును, నేను వినాయకుడికి డైలీ పానీపూరియే పెడుతున్నాను. అది మట్టికే కాకుండా ఆయన అనుకున్నారంటే ఇంతకంటే పెద్దది తింటారు. అప్పుడు నీ వినాయకుణ్ణి పిలవచ్చు కదా, మేం కూడా చూస్తాంగా. ఇంత పెద్ద పానీపూరిని ఆయన ఎలా తింటున్నారో చూద్దాం.
ఇలా చెప్పాక సేటు ధనుష్ నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు శ్యామ్ మనసులో చాలా సంతోషపడ్డారు.
యారా బుర్ర లేని వాడు దీను, నువ్వు ఇంకా ఎంత పెద్ద అవమానాన్నంతా సంతిస్తావని. ఇంకా నీ వల్ల పానీపూరి అమ్మని కూడా బయటికి రానమలదు.
శ్యామ్ ఇలా ఆలోచిస్తూ ఉండేటప్పుడు అప్పుడే అక్కడ ఒక గుర్రపు బండి వచ్చి నుంచుంది. ఇంకా దాంట్లోంచి అదే ఆ ముత్తయ్య సేటు వచ్చి దిగారు. ఆశ్చర్యంతో ఆయన చూసి దీను ఇలాగ చెప్పారు.
ఆహా, సేటుగారు మీరా? మీరేంటండి ఇక్కడ?
అరే, పానీపూరి తినాలని చాలా ఆశగా ఉనింది. అక్కడ ఉందే ఆ పెద్ద పానీపూరి, దాన్ని నేనే తినాలని వచ్చాను.
కానీ అది తినటం సాధారణ విషయం కాదే.
అది నాకు చాలా సాధారణమైన విషయం కన్నా.
దీను సేట్ ఇలా చెప్పిన వెంటనే సేటు ధనుష్ చెప్పారు.
అలా నువ్వు తినలేకపోయావంటే?
అట్లా తినను మాలేదంటే నేను మీకు 10 లక్షలు తిప్పి ఇస్తాను.
ఇది వినిన వెంటనే ధనుష్ సేటుకి ఆశ ఎక్కువైంది. ఆ తర్వాత ఇంకా ఆలోచించి
ఎవరూ ఈ పానీపూరిని తినలేకపోతున్నారు. అలా ఉన్నప్పుడు ఇతను మట్టికి ఎలా తింటాడు? లేకపోతే ఇతని దగ్గర ఛాలెంజ్ చేసి డబ్బులు తీసుకుందామా? నాకంటే డబ్బు గలడు అనుకుంటా.
ఏం సేడు, ఏం అట్లా యోచిస్తున్నావు?
ముత్తయ్య సేట్ చెప్పిన తర్వాత సేటు ధనుష్ చెప్పారు.
అలా మీరు దీన్ని తినేశారంటే నేను మీకు 10 లక్షలు ఇస్తాను. అలా మీరు దీన్ని తినలేకపోతే మీరు నాకు 20 లక్షలు ఇవ్వాలి.
సరే సేడు, నేను ఒప్పుకుంటున్నాను.
ఈ విధంగా చెప్పి ముత్తయ్య సేటు ఆ పెద్ద పానీపూరి ఉన్న చోటికి వచ్చారు. అతను ఆ పానీపూరి దగ్గరికి వెళ్లే కొద్దీ ఆ పానీపూరి చాలా పెద్దదవుతూనే ఉండింది. ఇంకా అది ఒక పెద్ద పానీపూరిలాగా మారింది. ఇంకా ముత్తయ్య సేట్ తన నోరుని తెరిచి ఆ పెద్ద పానీపూరిని ఒకేసారిగా నోట్లో వేసి మింగేశారు. ఈ క్రమాన్ని అక్కడ చుట్టుపక్కల ఉండేవాళ్లు చూసి వాళ్ళని జై జై అని చెప్పి అరవడం మొదలుపెట్టారు.
ముత్తయ్య సేటు గెలిచాడు! ముత్తయ్య సేటు గెలిచాడు! అయ్యో, ముత్తయ్య సేటు గెలిచారు!
ఏంది బా ఇది ఇట్లా జరుగుతుంది? మనవాడు అవమానపడతాడని చూస్తే లేదే.
ముత్తయ్య సేట్ ఆ పానీపూరిని తిన్నాక దీరు ఉండే చోటుని చూశాక ఇంకొక ఆశ్చర్యం జరిగింది. దీను మరియు ఆయన భార్య ఆశ ఇంకా వాళ్ళ కూతురు నిషా ముగ్గురు కళ్ళకి ముత్తయ్య సేటు వినాయకుడి రూపంలో కనిపించారు. వాళ్ళ ముగ్గురు చెయ్యెత్తి వినాయకుడికి దండం పెట్టుకోవడం మొదలెట్టారు.
ఆహా, విఘ్నేశ్వర స్వామి, మీ దర్శనం దొరకటానికి నేను ఎంత పుణ్యం చేసుకున్నానో తెలియలేదే.
విఘ్నేశ్వర జే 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 జే.
విఘ్నేశ్వరికి జై, వినాయకుడికి జై.
ఇప్పుడు సేటు ధనుష్ ఏమీ మాట్లాడలేకపోయారు. తను ముత్తయ్య సేటు చేతికి మొత్తంగా 10 లక్షల డబ్బులు ఇచ్చారు. ముత్తయ్య సేట్ ఆ డబ్బు మొత్తాన్ని తన బండిలో పెట్టుకుని ఆ చోటు నుంచి వెళ్ళిపోయారు. ఇంకా దీను మరియు వాళ్ళ కుటుంబం ఇంటికి వెళ్ళేటప్పటికీ ఆ 10 లక్షల రూపాయలు వాళ్ళ ఇంట్లో ఉన్న వినాయకుడు దేవుడి ముందు పెట్టే ఉంది. అది చూసిన వెంటనే దీనుకి తన వినాయకుడు చేసిన మొత్తం లీలలు అర్థమయ్యింది. ఆ రోజు తర్వాత తన అన్ని కష్టాలు పూర్తయ్యింది.